రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ గట్టిగా పది రోజులు ఉన్నాయనే చెప్పుకోవచ్చు. ఈ ఎలక్షన్ పది రోజులు ఉండగానే టీడీపీకి భారీ ఎదురు దెబ్బే తగిలిందని చెప్పుకోవచ్చు. ఎదురు దెబ్బ కాదు, ఓటమి పాలైందనే చెప్పుకోవచ్చు. ఒక్క మాటలో చెప్పాలంటే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్ ఎలక్షన్స్కి రాకముందే ఓటమి పాలైపోయిందనే చెప్పుకోవచ్చు టిడిపి పార్టీ. నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, Janasena party power star Pawan Kalyan గారు, ఈ రెండు పార్టీలే. ఈ రెండు బీజేపీ పార్టీ ఉమ్మడి పొత్తు అందగానే పొత్తే లేదు, ఊరక నామకే వాస్తుగా పెట్టారు తప్ప అంతకుమించి లేదు. అయితే ఎలక్షన్స్కి ముందే, ఇంక ఎలక్షన్స్ అయితే ఇంక పది రోజుల ముందే ఓటమి ఖరారైందనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే గత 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 నాలుగున్నర సంవత్సరం నుంచి అవ్వాతాతలు కానీ, వితంతులు వితంతులు కానీ, వికలాంగులు కానీ ప్రతి ఒక్కరికి ఇంటి దగ్గరికి పోయి తీసుకొచ్చి ఇంటి దగ్గరికి అయితే వెళ్ళి అందించారు. ఏదైతే పింఛను ప్రతి ఒక్కరికి, లేకపోతే కొంతమంది హాస్పిటల్లో ఉంటే హాస్పిటల్కి కానీ పోయి ఇచ్చి వచ్చారు. ఏ ఇబ్బంది లేకుండా, ఏ అసౌకర్యం కలగకుండా ఇంటికే దగ్గరికి ఒకటో తారీఖే వెళ్ళి ఇచ్చి వచ్చారు. పండగైనా, పబ్బమైనా, వర్షమైనా ఏదైనా సరే ఇంటి దగ్గరికి పోయి ఇచ్చారు. ఇది అవునా కదా ప్రతి ఒక్కరికి. కానీ ఏదైతే ఎలక్షన్స్ దగ్గర పడ్డ తరుణంలో నారా చంద్రబాబు నాయుడు గారు, టిడిపి పార్టీ ఏదైతే పవన్ కళ్యాణ్ గారు వాలంటరీ వ్యవస్థ వద్దు, వాలంటరీ వ్యవస్థ వేస్ట్ వ్యవస్థ అని విపరీతంగా తీవ్రంగా విమర్శించారా కాదా? విమర్శించి ఎలక్షన్స్ ఏదైతే కోడ్ ప్రకటించిన తర్వాత టీడీపీ పూర్తి స్థాయిలో వాలంటీర్ని వ్యతిరేకించింది. వాలంటరీ వ్యవస్థ ఉండనే ఉండకూడదు, వాలంటరీ వ్యవస్థ పింఛన్ ఇప్పీయకూడదు, వాలంటరీ వ్యవస్థ వద్దే వద్దు అని. అవునా కదా? లోకేష్ బాబు గారు, ఆదినారాయణ రెడ్డి అనే ఒక వ్యక్తి, అతను కానీ మొత్తానికి కంప్లైంట్ చేశారు. నిమ్మగడ్డ చేత కంప్లైంట్ చేయించి మొత్తానికి వాలంటరీ వ్యవస్థని పింఛన్ ఇవ్వకుండా దాంట్లో సక్సెస్ అయ్యారనే చెప్పుకోవచ్చు. అవ్వ తాతలకి పింఛన్ ఇవ్వకుండా పోవడానికి కారణం దీంట్లో టిడిపి పార్టీ హండ్రెడ్ కంటే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయ్యారు. అయితే తర్వాత మళ్ళీ రివర్స్ వాళ్ళే పింఛన్ ఎందుకు ఇవ్వలేరు, సరే వాలంటరీ చేత ఇవ్వకపోతే సచివాలయం వ్యవస్థ ఇప్పించవచ్చు కదా, సచివాలయం వ్యవస్థ చేత పింఛన్ ఇప్పించవచ్చు, కానీ మళ్ళీ రివర్స్ అటాక్ తెప్పించారు. వాలంటరీ వ్యవస్థ చేత పింఛన్ ఇప్పించకూడదని వాళ్ళే అన్నారు. మళ్ళీ వాలంటరీ వ్యవస్థ వద్దు, సచివాలయ సిబ్బంది చేత ఇప్పించడానికి ఏమైంది అని సచివాలయం చేత సిబ్బంది చేత ఇప్పించారు పోయిన నెలలో సచివాలయం ఆఫీస్ కాదు. ఇప్పుడు సచివాలయం కానీ కాకుండా ఇంక అకౌంట్లోకి వేసేటట్టు నిర్ణయించారు. ఎంత దారుణం అంటే అంత దారుణం కదా. ఇప్పుడు అవ్వాతాతలు బాగలేక మొదలే ఎండలు, ఎంత బీభత్సమైన ఎండలు, కొంతమంది ఇబ్బంది పెట్టలే. గతంలో ఏదైతే పంచాయతీ ఆఫీస్ దగ్గర పోయి గంటలు గంటలు నిలబడి ఆ ఇబ్బంది పడకుండా ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఇంటి దగ్గరికి పింఛను విషయం, ఇంటి దగ్గర ఇచ్చే విషయంలో, పింఛను విషయ విషయంలో దేశవ్యాప్తంగా గుర్తింపు తెచ్చుకున్నారు. చాలామంది అబ్బా షబాస్, అబ్బా భలే పథకం, భలే సర్వీస్ చేయించారు అనే విధంగా చాలామంది మెచ్చుకున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారిని అది వార్చలేక వాలంటీర్ వ్యవస్థని పింఛను ఇవ్వకూడకుండా ఒక కుట్రతో పథకం పన్నారే అని అనుకోవచ్చు. వాస్తవానికి ఈరోజు ఏ అవ్వని, ఏ తాతని, ఏ వికలాంగుని, ఏ ఎవరిని అడిగినా సరే నారా చంద్రబాబు నాయుడు గారిని బండబూతులు అంటే బండబూతులే తిడుతున్నారు. స్వయంగా నిన్న పోయిన నెలలో అడిగాను, ఇప్పుడు కానీ ఇందాక కానీ పోయి అడిగాను కొంతమందిని, ఏందమ్మా పింఛన్ పరిస్థితి ఏంది అని. ఏందమ్మా ఏం చేద్దామా, మా బిడ్డ మా జగనన్న ఒకటో తారీఖే ఉదయాన్నే వచ్చి డోరు కట్టి పింఛన్ ఇచ్చిపోయే వాళ్ళు, ఏదైతే నారా చంద్రబాబు నాయుడు గారు చేసిన పనికి మాకు పింఛన్ లేకుండా చేసినారు, మా కడుపు కొట్టాడు, మా కడుపు మేము ప్రశాంతంగా తినేదాన్ని కానీ తిననీయకుండా చేశారని బండ బూతులు తిట్టే విధంగా నారా చంద్రబాబు నాయుడు గారిని తిట్టారు. మొత్తానికైతే వాస్తవానికి ఏదైతే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ దగ్గర పనిలో ఈ ఓటింగ్ అంతా ఏదైతే వికలాంగులు, వృద్ధులు వీళ్ళు ఏదైతే పింఛన్ తీసుకునే వాళ్ళు మొత్తం ఈసారి జగన్మోహన్ రెడ్డి గారికి పకడ్బందీగా జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపియాలా, టిడిపి పార్టీ ఓటమిగా ఓటమిని ఓడియాలనే విధంగా పన్నాంగం పన్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రతి ఒక్కరిని ఏ అవ్వ తాతని ఎవరిని కదిలించినా సరే ఇదే మాట, మాకు పింఛను రాకుండా చేశారు, మాకు పింఛను రానికుండా చేశారు, మాకు పింఛను జగన్మోహన్ రెడ్డి గారు ఒకటో తారీఖు తెచ్చిచ్చారు, కానీ చంద్రబాబు నాయుడుకు మాకు ఈయనకుండా చేశాడు అనేది పూర్తిగా అంటే పూర్తి వ్యతిరేకత టిడిపి పార్టీ మీదే వచ్చిందని చెప్పుకోవచ్చు. ఎలక్షన్కి దగ్గర పడు తరుణంలో ఇలాంటిది తీవ్రంగా టీడీపీకి భారీ నష్టమనే చెప్పుకోవచ్చు.